నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. నేను నైటే ముగ్గేసేసాను. మాది సిమెంట్ రోడ్డు కదండి, అందుకని బాగుంటుందిలే అని చెప్పి నైటే వేసేసాను ముగ్గు. ఇంకా ఉదయం లేచి జున్ను కింద పడుకుంటే వాడిని మంచం మీద పడుకోబెట్టి మాప్ వేస్తున్నాను ఇల్లు. పొయ్యి అయితే మంటేసేస్తానండి ఉదయాన్నే నేను. ఇంకా తలకి పోసుకొని దేవుడికి దీపారాధన చేసుకుందామని. మామూలుగా అయితే ముక్కోటి రోజు గుడికి వెళ్తానండి నేనైతేను. కానీ ఇవాళ మా వారికి చేలో పనుందంట, కలుపు తీస్తున్నారు. నిన్న తీసారండి, అది కొరవపోతే ఇవాళ కూడా తీయాలి అని చెప్పాడు. ఇంకా నేను తలకు పోసుకొని ఇలా ఇంట్లోనే దేవుడికి దీపారాధన చేశానండి.
గోవిందా గోవిందా.
ఉండాలి.
తులసి కోట మామూలుగా కింద పెట్టుండేనండి ఇంతకు ముందు, కానీ పిల్లలు చట్నీ కదిపేస్తున్నారు, అందుకే తులసి కోట ఎత్తి గోడ మీద పెట్టాను. వీళ్ళు ఇక్కడ దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరి తింటున్నారు. ఇంకా మా అక్క జున్ను పాలు ఉన్నాయని ఇచ్చింది. ఇంకా సరేలే జున్ను కాద్దామని పొయ్యి మీద పెట్టాను. జున్ను పాలల్లో మామూలు పాలు కూడా కలుపుకోవచ్చండి. అదే ఫస్ట్ రోజు జున్ను పాలు అయితే ఒక గ్లాస్ జున్ను పాలకి మనం రెండు గ్లాసులు మామూలు పాలు కలుపుకోవచ్చు. అదే సెకండ్ రోజు జున్ను అయితే ఒకరోజు మంచి పాలకి ఒక గ్లాస్ జున్ను పాలు అయితే సరిపోతాయి. అలా చేసుకుంటే బాగుంటుందండి. కానీ నేను పొయ్యి మీద పెట్టి ఎంతసేపు కాచినా పాలు పొంగుతున్నాయే తప్ప జున్నుగా ఏమి రావట్లేదు. అప్పుడు అర్థమైంది, అక్క పాలు ఇచ్చేటప్పుడు మారిపోయాయేమో, జున్ను పాలు అటు ఇటు చేంజ్ అయ్యాయని అనిపించింది. ఇంకా సరే అని కాచి పిల్లలకి ఇచ్చేసానండి. ఇవాళ కూర బెండకాయ పులుసు చేశాను. ఇంకా పిల్లలకి భోజనం పెట్టాలండి. ఇవాళ కలుపు తీస్తున్నారు చేలో. మా వారు కూడా భోజనానికి వచ్చే టైం అయింది.
ఇంకా వస్తూ వస్తూ పొలం నుంచి ఇలా తాటాకు కొట్టుకొచ్చాడండి.
నాకేసే దానికి కాదయ్యి, భోగి పండక్కి.
ఆ తాటాకు చూసి మా పెద్దోడు అడుగుతున్నాడు, మేకేసే దానికై ఈ ఆకు తెచ్చింది అని. మేకకు కాదు అది భోగికి అని చెప్పాను నేను. భోగి ఇంకా దగ్గరకు వస్తుంది కదా, మా నెల్లూరు సైడ్ అయితే మేము తాటి ఆకులతోనే భోగి మంట వేస్తాము. ఇంకా భోగికి పది రోజుల నుంచే తాటాకులు ఇలా తెచ్చి ఎండబెట్టుకుంటారండి. భోగి కల్లా బాగా ఎండిపోతాయి. అప్పుడు భోగి రోజు ఇలా తాటాకులతోనే మేము భోగి మంట వేస్తాము. తర్వాత ఇంట్లో ఉన్న చెత్త చెదారం అన్నీ ఎత్తి భోగి మంటలో వేస్తామండి. మా నెల్లూరు సైడ్ అయితే ఇలా తాటాకులతో భోగి మంట బాగేస్తారు. మేమైతే తెచ్చిన ఆకంతా ఎండకి ఎండబెడుతున్నాము. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe మా channel Anusha Vakati village vlogs.